రాత్రిపూట పాలు తాగితే బరువు పెరుగుతామా, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామందికి డౌట్గా ఉంటుంది కదా. సో మనం ఈ విషయానికి వస్తే యాక్చువల్గా పాలల్లో ట్రిప్టోఫాన్ అని చెప్పి ఎమైనో యాసిడ్ ఉంటుందన్నమాట. ఇది సెరటోనిన్ అండ్ మెలటోనిన్ రిలీజ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో మనకేంటంటే నైట్ నిద్ర పట్టడానికి, మన మూడ్ని కామ్ చేయటానికి, బ్రెయిన్ రిలాక్స్ అవ్వటానికి యూజ్ అవుతుంది అనమాట. సో రాత్రిపూట పాలు తాగడం వల్ల నిద్ర ఒకటి బాగా పడుతుంది. అండ్ ఇందులో కాల్షియం, మెగ్నీషియం, వైటమిన్ డి పుష్కలంగా ఉంటాయన్నమాట. సో మన కాల్షియం అబ్జార్ప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ వైటమిన్ డి ఎక్కువగా ఉండటం వల్ల. కాబట్టి మన మజిల్ క్రాంప్స్, కండరాలు పట్టేసేయటం తగ్గి కొంచెం మజిల్ రిలాక్సేషన్ ఉంటుంది అండ్ బోన్స్ స్ట్రెంగ్త్ అనేది బాగుంటుంది. ఇంకొకటి వెయిట్ పెరుగుతామా అనే విషయానికి వస్తే మనకి పాలు ఒక కంప్లీట్ ఫుల్ మీల్ లాగా మనకు అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి పాలు తీసుకోవటం వల్ల మనకి ఏమవుతుంది అంటే మనకి వేరే స్నాకింగ్ తీసుకోవటం తగ్గుతుంది, అంటే చిరుతిండి తీసుకోవటం తగ్గుతుంది అండ్ బాడీ స్టిఫ్గా ఉండటానికి యూజ్ అవుతుంది అనమాట. సో పాలు నైట్ తాగటం వల్ల బరువు పెరుగుతాము అన్న దాంట్లో వాస్తవం లేదు. అంతేకాకుండా మన skin collagen, elastin fibres maintain అయ్యి మన స్కిన్ గ్లో అవ్వటానికి కూడా నైట్ పాలు తీసుకోవటం యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి నైట్ పూట ఒక కప్ ఆఫ్ పాలు మీరు పసుపుతో కానీ మిరియాల పొడితో కానీ తీసుకోవచ్చు. కాకపోతే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్నా, ఐబిఎస్ ప్రాబ్లం ఉన్నా కానీ పాలు తీసుకోవడం అనేది అవాయిడ్ చేయండి. అదర్వైజ్ హ్యాపీగా నైట్ పాలు తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.